జూన్ ఇరవై ఐదు జ్యేష్ఠ అమావాస్య రోజు ఈ పనులు చేస్తే జీవితాంతం కష్టాలే. ఈ పనులు చేస్తే అఖండ రాజయోగం. జూన్ ఇరవై ఐదవ తేదీన జ్యేష్ఠ అమావాస్య రాబోతుంది. ఈ జ్యేష్ఠ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ జ్యేష్ఠ అమావాస్యకు మన శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. అన్ని అమావాస్యల్లోకి జ్యేష్ఠ అమావాస్య చాలా ప్రత్యేకమైనది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ అమావాస్య రోజున సూర్యుడు చంద్రుడు ఒకే రాశిలో ఒకే డిగ్రీలో కలుస్తారు. ఉదయ తిథి ప్రకారం జ్యేష్ఠ అమావాస్య తిథి రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదు బుధవారం రోజున జరుపుకుంటారు. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అమావాస్య ప్రధానంగా పితృదేవతలకు అంకితం చేయబడిన రోజు. ఈ జ్యేష్ఠ అమావాస్యను ఏరువాక అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈ రోజున మన పూర్వీకుల ఆత్మలు భూమిపైకి వస్తాయని చెబుతారు. అలాగే జ్యేష్ఠ అమావాస్య రోజున పితృదేవతలకు తర్పణాలు, పిండ ప్రదానం చేయడం ద్వారా వారి ఆత్మకు శాంతి చేకూరి వారి ఆశీస్సులు మనకు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మన వంశీకులైన మన బిడ్డలు మనల్ని తలుచుకుంటున్నారా లేదా, మనల్ని ఆరాధిస్తున్నారా లేదా అని చూడడానికి భూలోకానికి వస్తారట. పితృకార్యాలు చేయడానికి, పితృదేవతల్ని ఆరాధించడానికి ఈ జ్యేష్ఠ అమావాస్య కూడా చాలా మంచిదని మనకు పురాణాల్లో పెద్దలు చెప్పి ఉన్నారు. ఎందుకంటే ఈ విలువైనటువంటి శరీరాన్ని మనకు ప్రసాదించింది మన పితృదేవతలే కదా. మన ఇల్లు, మన ఆస్తిపాస్తులు, అదేవిధంగా మన జీవితము అంతా పితృదేవతలు పెట్టినటువంటి భిక్ష. మనం జీవితంలో పితృదేవతల్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ మర్చిపోకూడదు. ఎందుకంటే వాళ్ళు మన వంశానికి మూల పురుషులు. కాబట్టి ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున పితృదేవతల్ని శ్రద్ధాభక్తులతో మనం పూజించాలి. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. వాస్తుశాస్త్రం ప్రకారం అమావాస్య సమయంలో కొన్ని రకాల పనులు చెయ్యకూడదని పండితులు చెబుతూ ఉంటారు. అమావాస్య రోజు చేసే పనులలో తగిన జాగ్రత్త తీసుకోవడం చాలా అవసరం. అప్పుడే ఇంట్లో ఉన్న దరిద్రం పోయి లక్ష్మీదేవి అనుగ్రహం పొందగలుగుతాము. అమావాస్య రోజు చెయ్యకూడని పనుల గురించి శాస్త్రం స్పష్టంగా తెలియజేస్తుంది. శాస్త్రానికి విరుద్ధంగా నడుచుకుంటే మీ జీవితం అంతా దరిద్రం పట్టి పీడిస్తుంది. మరి ఈ జ్యేష్ఠ అమావాస్య రోజు ఏ ఏ పనులను చెయ్యాలి, ఏ ఏ పనులను చెయ్యకూడదో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
అమావాస్య రోజు సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్రపోవడం కూడా దరిద్రానికి దారితీస్తుంది. కాబట్టి అమావాస్య నాడు మధ్యాహ్నం నిద్రపోకపోవడమే మంచిది. అలాగే ఈ జ్యేష్ఠ అమావాస్య రోజు ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులందరూ తప్పకుండా తలస్నానం చెయ్యాలి. ఈ రోజున తలస్నానం చెయ్యకపోతే దరిద్రానికి దారితీస్తుంది. కనుక తలస్నానం చెయ్యడం మంచిది. తలకు నూనె మాత్రం అస్సలు రాసుకోకూడదు అని గుర్తుంచుకోండి. అలాగే ఈరోజు పసిపిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు. అలాగే అమావాస్య రోజు ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. తద్వారా మీ ఇంటిపై దుష్టశక్తుల ప్రభావం ఉండదు. అమావాస్య రోజు కొత్త బట్టలు వేసుకోవడం, కొత్త పనులు మొదలు పెట్టడం, క్షవరం చేయించుకోవడం, గోర్లు తీయడం నిషిద్ధమని పండితులు సూచిస్తున్నారు. ఇలా చేస్తే ఇంట్లో దరిద్రం తాండవిస్తుందని విశ్వసిస్తారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో అమావాస్యను శుభసూచకంగా భావించి ఆ రోజునే కొత్త పనులను మొదలు పెడుతూ ఉంటారు. రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. కాబట్టి అమావాస్య రోజున రావి చెట్టుకు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టు కింద ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే వంశపారంపర్య దోషాలు తొలగిపోతాయని పండితులు సూచిస్తున్నారు. అలాగే ఇంటి గుమ్మానికి రావి ఆకులను కడితే ఇంట్లోకి విష్ణుదేవుడు అడుగు పెడతాడు. అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజుగా మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం చాలా మంచిది. అమావాస్య రోజు తప్పకుండా ఇంట్లో పూజ చేయడం చాలా శుభప్రదం. కాబట్టి అమావాస్య రోజున వేకువజామునే నిద్రలేచి తలస్నానం చేసి పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం పెట్టి పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలిగి మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో తొలతూగుతుంది. అలాగే అమావాస్య నాడు పితృదేవతలను స్మరిస్తే వారి అనుగ్రహం మనపై కలిగి సకల సంపదలను అనుగ్రహిస్తారట. ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కడితే చాలా మంచిదని పండితులు అంటున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. ఈ రోజున తెలిసి తెలియక ఎవ్వరితోనూ అబద్ధం చెప్పకూడదు. ఈరోజు ఎవరికైనా మీరు అబద్ధం చెబితే మీ జీవితంలో ఏలినాటి శని వెంటాడుతుంది. అమావాస్య రోజు మీ ఇంటి దగ్గర ఏదైనా చెట్టును నాటితే చాలా మంచిది. ముఖ్యంగా జమ్మి చెట్టు నాటితే సర్వదేవతలు మీ ఇంట్లో కొలువై ఉంటారు.
ఈశాన్య మూలను భగవంతుని స్థలంగా భావిస్తారు. కాబట్టి అమావాస్య రోజున ఈశాన్య మూలలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు సంతోషిస్తారట. అలాగే ఈ రోజున గాయత్రి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా మంచిది. వివాహిత జంటలు అమావాస్య రోజున శారీరక సంభోగానికి దూరంగా ఉండాలి. ఎందుకంటే అమావాస్య సమయంలో ప్రతికూల శక్తులు పెరుగుతాయి. కాబట్టి ఈరోజు ఏర్పడిన కలయికతో జన్మించిన బిడ్డ శారీరక వైకల్యాలతో జన్మించవచ్చని చెబుతారు. ఈ జ్యేష్ఠ అమావాస్య నాడు మాంసాహారం తినడం మానుకోండి. స్వచ్ఛమైన మరియు సాత్వికమైన ఆహారాన్ని మాత్రమే తీసుకోండి. ఈరోజు మాంసాహారం తినడం వల్ల అనారోగ్యానికి గురవుతారు. అలాగే ఈరోజు రాత్రి సమయంలో భోజనం అస్సలు చెయ్యకూడదు. జ్యేష్ఠ అమావాస్య రోజు ఆవులకు ఆహారం పెడితే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆవు సేవ తల్లి సేవతో సమానంగా పరిగణిస్తారు. అమావాస్య రోజు పొర్రపాటున కూడా జీవహింస చెయ్యరాదు. అమావాస్య రోజు నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేయడం వల్ల విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఉపవాసం ఉండడం వల్ల పూర్వీకులు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని హిందూ మత విశ్వాసం. ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున నీటిలో రాళ్ల ఉప్పు అంటే కళ్ళు ఉప్పు వేసి ఇంటిని తుడవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూలతలు తొలగిపోయి ఇంట్లో ఆనందం పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజున శుభకార్యాలను నిర్వహించకూడదు. అలాగే ఈ రోజున బియ్యం వంటి ఆహార ధాన్యాలను కూడా కొనుగోలు చెయ్యకూడదు. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఇలా చేయటం వల్ల మనపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయని పండితులు అంటున్నారు. ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున పూర్వీకుల పేరిట దానం చేస్తే వారి ఆశీర్వాదాలు మనపై ఉంటాయి. అమావాస్య నాడు మన పూర్వీకులు మన చుట్టూ ఉంటూ మనల్ని చూసి సంతోషిస్తారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అమావాస్య రోజున మన పూర్వీకుల పేరిట మిఠాయిలు, పండ్లు, వస్త్రాలను దానం చేస్తే చాలా మంచిది. లక్ష్మీదేవికి ఎరుపు రంగు వస్త్రం అంటే చాలా ఇష్టమైనది. కాబట్టి అమావాస్య రోజున మీ ఇంట్లోని బీరువాలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పెడితే చాలా మంచిది. ఇది చాలా శుభాలను కలగజేస్తుంది. మీ ఆదాయం పెరగాలంటే ఇలా చెయ్యండి. జ్యేష్ఠ అమావాస్య రోజున ఖచ్చితంగా దుర్గా స్తోత్రాన్ని చదవండి. ఇలా చేస్తే దుర్గమ్మ అనుగ్రహంతో మీకు అఖండ రాజయోగం లభిస్తుంది. అలాగే పసుపు కుంకుమ తీసుకొని మీ పూజ గదిలో అమ్మవారి ఫోటో దగ్గర పెట్టి తర్వాత ఈ పసుపు కుంకుమను ఒక చిన్న కవర్లో వేసి మీ బీరువాలో ఒక మూలన పెట్టుకోవాలి.
ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న దోషాలు తొలగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఎప్పుడు మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. అమావాస్య రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వెయ్యండి. ఇలా చేయటం వలన మన పూర్వీకుల ఆశీర్వాదాలను పొందవచ్చు. వారి ఆశీస్సులతో మనం కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ రోజున చేసే పూజలు, ఉపవాసాలు ఆధ్యాత్మిక శక్తిని పెంపొందిస్తాయి. ముఖ్యంగా ఉగ్రదేవతలైన కాళికాదేవి, దుర్గామాత, చండి, మహిషాసురమర్దిని అమ్మవార్ల ఆలయాలను దర్శించుకున్న, పూజలు నిర్వహించిన అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.